హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు ఇండిపెండెంట్ హౌస్ చూపిస్తున్నానండి కార్ పార్కింగ్తో. మీరు చూస్తున్నారు, ఈ హౌస్ వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్, కార్ పార్కింగ్తో ఉందండి ఈ హౌసు. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి, చూడొచ్చు. ఇదంతా స్టెప్స్ ఇచ్చారండి ఇటు. రిఫరెన్స్ కోసం మీకు పైన రెడీగా ఉందండి, చూపిస్తున్నాను. వర్క్ అయితే 90% అయిపోయిందండి, ఇంకా వర్కర్స్ వర్క్ చేస్తున్నారు. పైన సీలింగ్ ఇచ్చారండి, డిజైన్ సీలింగ్. అంతా వాష్ ఏరియా అంతా కారిడార్ ఇచ్చారు, మార్బుల్ గ్రానైట్ ఇచ్చారండి. చూడొచ్చు, ఇది ఎంట్రన్స్ అండి, ఇది హాల్ ఏరియా. ఇటు వచ్చేసరికి ఉత్తరం రోడ్డు ఉత్తరం అండి. ఇది బెడ్రూమ్ అండి. ఇది బాగా సర్వీస్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. బాత్రూమ్ విండోస్ అన్నిటికీ గ్రానైట్ ఇచ్చారండి. 147 గజాల్లో బిల్డింగ్ అండి ఇది. బ్యాంక్ లోన్ వస్తుంది. కబోర్డ్స్ కూడా చేసిస్తారండి బిల్డరు. 80% వర్క్ అయిపోయిందండి, ఫినిషింగ్లో ఉంది. బందర్ రోడ్డుకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉందండి ఇది హౌసు. తాడిగడప ఏరియా అండి ఇది. కోటి 35 లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి హౌసు, కార్ పార్కింగ్తో. 147 గజాలండి, కోటి 35 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాం.